Jangan lupa like, తెలంగాణ ప్రజలందరికీ ప్రజలందరికి శీవని మహంకాళి అమ్మవారి బోధాల సందర్భంగా మన స్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము మరి హైదరాబాద్ నగరం ఒకప్పుడు డేంజర్ లో ఉన్నప్పుడు పంతొమ్మిది వందల ఎనిమిదిలో ఈ అమ్మవారిని నిలబెట్టుకొని ఈ అమ్మవారే మన కూడా కాపాడాలనుకోని ఆనాటి నుంచి అమ్మవారిని నిలబెట్టుకున్నాం మరి పంతొమ్మిది వందల ఎనిమిది అంటే దాదాపు నూట ఇరవై సంవత్సరాల నుంచి కూడా మనం అమ్మవారిని కొలుస్తూ ఉన్నాం మరి ఇటువంటి అమ్మవారిని ఇంత గొప్ప అమ్మవారిని ఆ రీతి రివాజు మనం తప్పకుండా దాన్ని కొనసాగిస్తూ మన సంస్కృతిని ముందుకు తీసుకెళ్తూ బోనాలు ఎత్తుకొని వచ్చినటువంటి మా ఆడబిడ్డలందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు అదేవిధంగా మా ఆడబిడ్డలు బోనాలు ఎత్తడానికి వారికి సహకరిస్తూ ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసిన మా అన్నదమ్ములందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు మరి సాయంత్రం అయితే మా యువమిత్రులందరూ కూడా పలారం బండ్లు తీసుకొని పెద్ద ఎత్తున అమ్మవారి యొక్క వైభవాన్ని మరి గల్లీ గల్లిలో చాటుతారు వారందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ అమ్మవారి వల్ల తెలంగాణ బాగుండాలి మంచిగా వర్షాలు పడాలి పడాలి పంటలు పండాలని కోరుకుంటూ చైర్మన్ మారుతి యాదవ్ గారికి వారి కమిటీ సభ్యులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు మరి వాళ్ళ ఇక్కడ బోనం ఎత్తించినటువంటి మా సోదరి శైలజ గౌడ్ కి కూడా ఇక్కడ యశ్వంతా ఉన్నాడు వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ